Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు హెల్దీ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. మునగాకు రైస్. ఈ మునగాకు రైస్ మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా చేసి పెట్టచ్చు. ఈజీ ప్రాసెస్లో మార్నింగ్ టైమ్స్ లంచ్ బాక్స్లోకి త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే కంటి చూపుకి ఈ మునగాకు చాలా మంచిది కాబట్టి ఇలా చేసి పెట్టవచ్చు. ముందుగా దీని ప్రిపరేషన్ కోసం ఇలా రైస్ని పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. ఈ మునగాకు రైస్కి నార్మల్ సోనా మైసూరి రైస్ అయితేనే బాగుంటుంది, బాస్మతి రైస్ కన్నా కూడాను. ఇలా రైస్ని పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాస్ వరకు రైస్ని ఇలా వండి ఇలా చల్లారబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 2 ఎండుమిర్చి, అలాగే 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, 2 టీ స్పూన్స్ నువ్వుపప్పు వేసుకుని దోరగా మీడియం ఫ్లేమ్లో వీటిని అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుపప్పు వేసుకోవడంలో మునగాకు రైస్ కమ్మగా ఉంటుంది. మునగాకు కొద్దిగా మనకు చేదుగా అనిపిస్తుంది. ఇలా నువ్వుపప్పు శనగపప్పు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఆ చేదు మనకు తెలియకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కనుక అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఈ పోపు దినుసుల్లోకి 1 కప్పు వరకు మునగాకు ఆకుల్ని వేసుకోవాలి. ఇలా ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగి నీడన ఆరబెట్టుకుని వేసుకోవాలి. మనం మార్నింగ్ టైం చేసుకుంటే కనుక నైట్ ఆకుని శుభ్రం చేసేసుకుని కడిగేసుకుని క్లాత్ పైన ఆరేసేసుకుని ఉంచుకుంటే మనకు మార్నింగ్కి డ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు అలాగే 4 వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఈ మునగాకు పచ్చివాసన పోయి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే కనుక మనకు ఈ ఆకులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఈ ఆకులు మనం స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లారబెట్టేసుకోవాలి. ఒకవేళ మార్నింగ్ ఇంకా ఎర్లీగా అయిపోవాలి అనుకుంటే కనుక ఇలా పౌడర్ని ముందు రోజే చేసి పెట్టేసుకుని మార్నింగ్ రైస్ ఒకటి వండుకుని కలుపుకున్నా కూడా మనకు ఈజీగా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఫాస్ట్గా చేసి పెట్టేయచ్చు. ఇలా ఈ వేయించుకున్నవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదు కానీ కొద్దిగా బరకగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసేసుకుని పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనకు చక్కగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. మరలా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ రైస్కి మనకు నెయ్యి అవసరం లేదు, ఆయిలే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకుని 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ సాయమినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి.
ఈ రైస్ మనకు అస్సలు కారం ఏమీ లేకుండా కమ్మగా ఉంటుంది. ఏ టైంలోనైనా కూడా ఈజీగా చేసుకుని తినేయవచ్చు. ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక 10 జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని అన్నిటినీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 లేదా 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. కారం చాలా తక్కువగా వేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది, ఎవరైనా కూడా ఈజీగా తినేయవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు. ఇలా ఫ్రై అయిపోయిన ఈ పోపు దినుసుల్లోకి ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేను చేసుకున్న క్వాంటిటీ పౌడర్కి రైస్కి పర్ఫెక్ట్గా సరిపోయింది. మునగాకు కంటి చూపు మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మునగాకు పొడిని కొద్ది కొద్దిగా వేసుకుని చూసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే మొత్తం పొడిని వేసేసుకున్నాను, సరిపోయింది. రైస్ క్వాంటిటీకి అలాగే ఈ పొడి క్వాంటిటీకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మునగాకు రైస్ ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ రైస్లోకి కాంబినేషన్గా కూడా ఏమీ అవసరం లేదు, ఉత్తినే ఇలా తినేయవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా vegetarian రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ రైస్ మనకు వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా తిన్నా అదే టేస్ట్లో ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thanks for watching.